Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకుంటుందండి. Hyundai Creta one point one point five E variant అండి. Base model E variant, diesel version, manual transmission vehicle. రెండు వేల ఇరవై ఒకటి పదకొండు నెలల బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ వదిలేసి మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఇది బేస్ వేరియంట్ అండి, కానీ దీన్ని టాప్ ఎండ్కి అయితే మార్చడం అయితే జరిగింది. అలాయ్ వీల్స్ రావు, అలాయ్ వీల్స్ చేయించినారు. టచ్ స్క్రీన్ వేయించడం జరిగింది. లోపల లెదర్ సీట్స్ అయితే వేయించుకున్నారు. పైన వెహికల్ పైన పీపీఎఫ్ కోటింగ్ కూడా చేయించుకోవడం జరిగిందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ తెచ్చి చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్టయితే రైట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ లేదండి. ఎక్కడ నట్ల మీద బోల్టల మీద కూడా స్పానర్ కూడా పెట్టలేదండి. చూసుకోవచ్చు మీరు, ఎక్కడ కూడా స్పానర్ అయితే పెట్టలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా, బానెట్కి అయితే స్పానర్ పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ బానెట్ సీల్ అవుతుంది. చూసుకోవచ్చు. ఇక్కడ పీపీఎఫ్ కోటింగ్ కవర్ అయితే ఉంది, చూసుకోవచ్చు. మొత్తం పీపీఎఫ్ అయితే చేపించడం జరిగిందండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ కూడా చాలా నీట్గా అవుతుంది. చూసుకోవచ్చండి. ప్రతి చోటు కూడా స్కెచ్ మార్కింగ్స్ అన్నీ కూడా అదే విధంగా అవుతున్నాయి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది మీరు చూసుకోవచ్చు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అలాయ్ వీల్స్ అయితే రావండి కస్టమర్, కానీ ఎక్స్ట్రా కస్టమర్ అలాయ్ వీల్స్ అయితే వేయించుకోవడం అయితే జరిగింది వెహికల్కి. చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. కరెక్ట్గా ఒరిజినల్ జెన్యూన్ అలాయ్ వీల్స్ అయితే వేయించడం జరిగిందండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక sixty to seventy percent tyre position అవుతుందండి వెహికల్కి. చూసుకోవచ్చండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డోర్ యొక్క సీల్ కూడా. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా తెప్పించడం జరిగిందండి. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్ది.
సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై తొమ్మిది వేల రెండు వందల యాభై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఏడు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఈ వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Driver side, co driver side two air bags అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు హ్యాండ్ సిస్టమ్ అయితే వేయించడం జరిగిందండి. గేర్ బాక్స్ గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. Six plus one seven speed gear box అయితే ఉందండి వెహికల్కి. Seven seven speed gear box అయితే ఉంది వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది. ఇక్కడ పీపీఎఫ్ కోటింగ్ మీద చిన్న స్క్రాచ్ అయితే పడిందండి, చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుందండి. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ కూడా లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. పైన సీలింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా sixty to seventy percent back side tyre position కూడా ఉందండి వెహికల్ది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ లుక్ కూడా వెహికల్ది. Hyundai Creta one point five E diesel manual transmission vehicle అండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. చూసుకోవచ్చు మరి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదండి. చూసుకోవచ్చు మీరు. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. డిక్కీ కూడా ఒరిజినల్గా అయితే ఉందండి. డిక్కీ పెయింట్ అయితే ఇక్కడ డిక్కీ సైడ్కి అయితే పెయింట్ అయితే అయినట్టుందండి. పీపీఎఫ్ అయితే లేదు డిక్కీ మీద అయితే. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నా కానీ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. ఇక్కడ కూడా టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. Tyre position sixty sixty seventy percent tyre position అవుతుందండి వెహికల్ది. డోర్ల యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఇంకా పీపీఎఫ్ మీద చిన్న స్క్రాచ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. చూసుకోవచ్చు. ఫ్రంట్ డోర్ సీల్ కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ డోర్ సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి వెహికల్ది. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. అవి సర్పంచ్ ఫోటో చూస్తాను.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Creta one point five one point five E variant diesel version manual transmission vehicle, రెండు వేల ఇరవై ఒకటి పదకొండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే sixty to seventy percent tyre position అవుతుందండి. స్టెప్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఈ బేస్ వేరియంట్ కానీ దీన్ని టాప్ ఎండ్ అయితే మార్చడం జరిగిందండి. అలాయ్ వీల్స్, టచ్ స్క్రీను, తర్వాత లోపల ఇంటీరియర్, సీట్ కవర్స్ అవన్నీ కూడా చేంజ్ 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 చేయడం అయితే జరిగింది వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం అయితే జరిగిందండి. ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించుకున్నారు వెహికల్కి. సేఫ్టీ పరంగా చూస్తుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. గేర్ సిస్టమ్ చూస్తుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పది లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పది లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడీలో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.